మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
పిల్లలు, ఈ వీడియోలో మనం చిన్ని శిశువు పాఠానికి సంబంధించినటువంటి నోట్స్ తెలుసుకుందాం. ముందుగా అర్థాలు. శిశువు బిడ్డ, కురులు కేశాలు, నిద్దము నునుపు, పారాడు పాకు, తూగు ఊగు. తర్వాత ప్రకృతి వికృతి. కృష్ణుడు కన్నడు, భృంగారం బంగారం, పాలు పయసు, తింత్రిణి చింత, చేష్ట చేత. పర్యాయ పదాలు. కనకం పైడి సువర్ణం, అద్రి పర్వతం కొండ, లోకము జగము ప్రపంచము, శిరస్సు తల మస్తకం, కురులు శిరోజాలు కేశాలు, అద్దం దర్పణం ముకురం, మేను శరీరం కాయం, పాదం అడుగు కాలు. వ్యతిరేక పదాలు. చిన్న పెద్ద, కోపం శాంతం, పైన కింద, వేడి చల్లని, ఆనందం విచారం, ఉత్తముడు అధముడు. తర్వాత సంధులు. వెంకటాద్రి వెంకట ప్లస్ అద్రిగా విడదీయాలి. ఇది సవర్ణ దీర్ఘ సంధి. లోకములెల్లా లోకములు ప్లస్ ఎల్లా ఉత్వసంధి. తూగేటి తూగు ప్లస్ ఏటి ఉత్వసంధి. చూడుమమ్మా చూడుము ప్లస్ అమ్మా ఉత్వసంధి. సమాసాలు. యశోదమేను యశోద యొక్క మేను, ఇది షష్ఠీ తత్పురుష సమాసం. తర్వాత వేషభూషణములు వేషమును భూషణమును ద్వంద్వ సమాసం.
తర్వాత ప్రశ్నలు జవాబులు. మొదటి ప్రశ్న, చిన్ని శిశువు జడల గురించి రాయండి. సమాధానం: చిన్ని శిశువు తన తలను మాటిమాటికి ఊపుతుంటే కురులు అందంగా ఊగుతున్నాయి. అతని యొక్క జడలు చింతకాయల వలె వంకర్లు తిరిగి ఊగుతున్నాయి. జడలు ఒత్తుగా, నల్లగా, అందంగా ఉన్నాయి. తర్వాత ప్రశ్న, చిన్ని కృష్ణుడు ఎలాంటి ఆభరణాలు ధరించాడు? సమాధానం: చిన్ని కృష్ణుడు తన లేత పాదాలకు గల్లు గల్లుమని బంగారు మువ్వల గజ్జెలు ధరించాడు. ముద్దొస్తున్న మృదువైన చేతివేళ్లకు మెరిసే ఉంగరాలు ధరించాడు. నురుపైన చేతులకు బంగారు హస్తాభరణాలు ధరించాడు. తర్వాత ప్రశ్న, అన్నమయ్య గురించి రాయండి. సమాధానం: అన్నమయ్య కడప జిల్లా తాళ్లపాక గ్రామంలో జన్మించారు. ఈయన తెలుగులో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ ముప్పై రెండు వేల సంకీర్తనలు రాసిన వాగ్గేయకారుడు. శృంగార మంజరి, శ్రీ వెంకటాచల మాహాత్మ్యం మొదలైనవి కూడా రచించారు. అన్నమయ్యకు పద కవితా పితామహుడు అనే బిరుదు కలదు. ఇది ఈ పాఠానికి సంబంధించినటువంటి నోట్స్.